Hello hi friends, మీరు చూస్తున్న వీడియో అయితే మొత్తం పంతొమ్మిది గుంటలండి. ఈ కడిలుందా, ఈ కడిల దగ్గర నుంచి వెనకాల కడిలు ఉంది, ఈ బాజున కడిలు ఉంది. డాంబర్ రోడ్ ఫేసింగ్ అండి. మనకు ఆ రాయి కనబడుతుంది కదా, రాయి అవతల వరకు వస్తుంది మనకు. రోడ్ ఫేసింగ్ వచ్చేసి నూట ఇరవై నూట ముప్పై ఫీట్లు వస్తుందండి. పక్కన కూడా ఒక ముప్పై ఫీట్ల రోడ్డు. మనకి పోల్ దగ్గర నుంచి కడిల దగ్గర నుంచి ఇది ఒక ముప్పై ఫీట్ల రోడ్డు. పంతొమ్మిది గుంటలు ఇది. జనగాం టు హుస్నాబాద్ హైవే నుంచి అయితే మనకు కిలోమీటర్ లోపు వస్తుందండి. జనగాం జిల్లా నుంచి అయితే పదిహేను కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. మనకి కడిల వరకు వస్తుంది రోడ్ ఫేసింగ్ వచ్చేసి. ఈ రోడ్కి ఇట్లానే ముందుకు వెళ్ళిపోతే వరంగల్ హైవేకి వెళ్ళిపోతుందండి. వరంగల్ హైవే ఇక్కడ నుంచి ఒక పదమూడు కిలోమీటర్ దూరంలో ఉంది. రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. మనకు చిన్న బిట్టే కావాలి, ఒక పంతొమ్మిది గుంటలు ఇరవై గుంటలు కావాలంటే చిన్న బిట్ అండి. స్క్వేర్ బిట్ ఉంటుంది, నాలుగు మూలలు సమానంగా ఉంటుంది.